ఆవిడ మా అమ్మమ్మ గారు, అత్తగారు కూడా. ఏంటంటే ఆవిడలో ఉన్న గొప్పతనం, ఎంతసేపు కొడుకులు వృద్ధిలోకి రావాలి, వాళ్ళు శుభ్రంగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలనే తపనతోనే జీవించారు ఆవిడ. ఏంటంటే ఆవిడకి దాచుకోవడం, స్వార్థం, తన కోసం ఏదో వెనక్కి పెట్టుకోవటం ఆ గుణం లేదు. ఎంతసేపు ఏంటంటే నాకు కాదు, నా పిల్లలు శుభ్రంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలన్న నా కోరికతోనే ఆవిడ జీవించడం జరిగింది. దానగుణం కూడా ఉండేది ఆవిడకి. అంటే మా దొడ్లోనే చాలామంది ఉండేవారు అప్పట్లో. ఇప్పుడంటే ఈ రేషన్ బియ్యాలు అవి వచ్చిన తర్వాత అంత అన్నానికి కరువు లేదు, కానీ అప్పట్లో భోజనానికి చాలా ఇబ్బంది పడేవారు. అప్పుడు ఈవిడ ఏం చేసేదంటే వాళ్ళకి కూడా అన్నం తీసుకెళ్ళిచ్చి కూరలు పెట్టి అయ్యి అందరినీ కూడా బాగా చూసుకునేవారు ఆవిడ. ఆ పుణ్యమేనేమో ఆవిడకి ఏంటంటే చనిపోయే వరకు కూడా ఆవిడ అన్నం తింటానే ఉన్నారు. స్పృహలో లేకపోయినా అన్నం తినగలిగే శక్తి భగవంతుడు ఇచ్చాడు. అదేంటంటే ఆ పెట్టు ఆవిడకి ఆ దానగుణం ఉండబట్టే ఆవిడకి ఆ సత్కర్మ వచ్చి ఆవిడ అన్నం తింటానే వెళ్ళిపోవడం జరిగింది మమ్మల్ని అందరినీ వదిలి. ఆవిడ ఎంతసేపు ఏదో ఎదవల మీద కోపం పెట్టుకోవడం, అది ఒక కోపం వచ్చినా ఒక క్షణకాలం, వెంటనే మళ్ళీ మామూలు అయిపోయేది. కొడుకుల దగ్గర కూడా ఆర్డర్లు వేసేది కాదు, ఇలాగే చేయాలి అలాగే చేయాలి అనేది కాదు. కొడుకులు ఎలా చెప్తే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా చేస్తే అదే నాకు మంచిది అనేది. ఎవరన్నా ఏదన్నా విషయం చెప్పినా వ్యతిరేకించేది కాదు. అమ్మ నువ్వు ఇలా ఉండంటే అలానే ఉంటాను అనేది. మా దగ్గర కూడా ఏది పెడితే అదే తినేది, ఎవరితో కూడా వ్యతిరేక భావంతో ఉండేది కాదు. మంచి మనసున్న వ్యక్తి ఆవిడ. ఏంటంటే ఇంకా కొంతకాలం మాతోనే ఉంటారు, ఇంకా మనవాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చూస్తారని ఆశపడ్డాం. కానీ అనుకోకుండానే ఆవిడకి కొంచెం పడటం వల్ల, కొంచెం జారి పడటం వల్ల దానివల్ల అనారోగ్యం రావడం, ఒక సంవత్సరం 6 నెలలు అలా మంచం మీద ఉండటం జరిగింది. అటువంటి వ్యక్తిని మేము కోల్పోవటం కూడా మాకు కూడా చాలా బాధాకరం. ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని, ఆవిడ ఉన్నత లోకాల్లో ఉండాలని, ఆవిడ ఆనందంగా భగవంతుడిలో ఐక్యమైపోవాలని కుటుంబ సభ్యులందరి తరఫున కూడా మేము కోరుకుంటున్నాం.